రాష్ట్రంలో వాణిజ్య పన్నుల శాఖ రాబడులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రతికూలంగా ఉన్న జీఎస్టీ రాబడులను సానుకూలంగా మార్చేందుకు కసరత్తు చేస్తూ పెద్ద వ్యాపారుల లావాదేవీలపై నిఘా పెంచారు. గత ఏడాది జులైలో వచ్చిన రాబడులతో పోలిస్తే ఈ ఏడాది జులైలో కేవలం మూడు శాతం పెరుగుదల నమోదు చేయగా ఆగస్టులో అది ఎనిమిది నుంచి పది శాతం వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల పన్నులకు సంబంధించి ముప్పై వేలకు పైగా డీలర్లు చెల్లించాల్సిన పన్నును మదింపు చేస్తూ నెలాఖరులోపు ఉత్తర్వులు ఇచ్చే దిశలో అధికారులు చర్యలు చేపట్టారు. వాణిజ్య పన్నుల శాఖ నిర్వహణలో పాలనాపరమైన లోపాలు కారణంగా పెరగాల్సిన ఆదాయం క్రమంగా తగ్గుతూ వచ్చిందని ఆ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. జాతీయ సగటు పెరుగుదల శాతం కంటే రాష్ట్ర రాబడులు తక్కువగా రావడమే నిదర్శనంగా పేర్కొంటున్నారు. ఇటీవల వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖల ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన రిజ్వీ అధికారులతో వరుస సమీక్షలు నిర్వహిస్తూ ఎక్కడ లోపాలు ఉన్నాయో వాటిని సరిచేస్తున్నారు. అందులో భాగంగా సర్కిళ్ల వారీగా అధిక వ్యాపార లావాదేవీలు నిర్వహించే డీలర్లపై నిఘా ఉంచారు. ప్రతి సర్కిల్లోనూ టాప్ హండ్రెడ్ డీలర్లు సకాలంలో రిటర్న్లు ఫైల్ చేసేటట్లు చర్యలు చేపట్టారు. జాయింట్ కమిషనర్లతో ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఆరా తీస్తున్నారు. రాష్ట్రంలో పద్నాలుగు వాణిజ్య పన్నుల డివిజన్లు ఉండగా వాటిలో చార్మినార్, కరీంనగర్, అబిడ్స్ డివిజన్ల పరిధిలో ఆశించిన మేర రాబడులు రావడం లేదని అధికారులు గుర్తించారు. వీటితో పాటు అధిక ఆదాయం తెచ్చిపెడుతున్న మాదాపూర్, పంజాగుట్ట, బేగంపేట లాంటి డివిజన్లపై కూడా ప్రత్యేక దృష్టి సారించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక ఏడాదికి చెందిన ఇప్పటికే షోకాజ్ నోటీసులు జారీ చేసిన ముప్పై వేల మందికి పైగా డీలర్ల నుంచి ఏడు వేల కోట్లకు పైగా మొత్తం జీఎస్టీ రావాల్సి ఉందని గుర్తు చేశారు. పన్ను మదింపు చేస్తూ ఈ నెలాఖరులోపు ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉండటంతో సకాలంలో ఉత్తర్వులకు చర్యలు తీసుకోవాలని ఆయా సర్కిళ్ల సహాయ కమిషనర్లను కమిషనర్ రిజ్వీ ఆదేశించారు. ఫలితంగా చెల్లింపులకు ఇష్టపడని డీలర్లు అప్పీల్కు వెళ్లాలన్నా కూడా బకాయి మొత్తంలో వంద శాతం ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ఆర్డర్లు ఇవ్వడం ద్వారా కనీసం వెయ్యి కోట్లు అయినా తక్షణ రాబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. గత ఏడాది వ్యాట్, జీఎస్టీ రెండూ కలిపి జులై నెలతో పోల్చితే ఈసారి కేవలం మూడు శాతమే పెరుగుదల నమోదు చేసింది. అదేవిధంగా గత ఆగస్టులో ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్ల ఆదాయం రాగా ఈ ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రాబడి వచ్చినట్లు వాణిజ్య పన్నుల శాఖ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నెల ముప్పై ఒకటి వరకు మరో నూట యాభై కోట్లకు పైగా జీఎస్టీ, మరో మూడు వందల కోట్లకు పైగా లిక్కర్ అమ్మకాలపై వ్యాట్ ఆదాయం వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.